ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం యొక్క తీరు, ప్రభుత్వం యొక్క విధానం చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. తుగ్లక్ ప్రభుత్వం తిరోగమన విధానాలతోని తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి అరాచక ప్రభుత్వం అని స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు ఈ నాలుగు వందల రోజుల పరిపాలనలో అర్థమైపోయింది. ఆనాడు ఎన్నికల సందర్భంలో ఇట్లా పేపర్లకు పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చి ఆరు గ్యారంటీలు అని చెప్పి ఆనాడు సిఎల్పి నాయకులుగా ఉన్నటువంటి భట్టి గారు, పిసిసి ప్రెసిడెంట్ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు సంతకాలు పెట్టి మరీ ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇంటింటికి ప్రచారం చేసి అధికారంలోకి వచ్చినాక కనీసం అర గ్యారంటీని కూడా అమలు చేయకుండా నాలుగు వందల రోజుల పాటు కేవలం అటెన్షన్ డైవర్షన్ మీద, ప్రతిపక్షాల మీద బురద జల్లుడు మీద, గత ప్రభుత్వం యొక్క విధానాల మీద కమిషన్లు వేసి అడ్డగోలు దుష్ప్రచారాలతోని కాలాన్ని వెల్లదీసిరే తప్ప ఇప్పటి వరకు రైతులకు పూర్తి స్థాయి రుణమాఫీ చేయలే, రైతాంగానికి రైతు భరోసా ఇస్తామని చెప్పి వాళ్ళు ఏదైతే మాటిచ్చిర్రో ఎకరానికి పదిహేను వేలు అది చేయలే, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు అది చేయలే, వరి పంటకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు దాన్ని బోగస్ చేసిర్రు. ఒక్క ఊర్లో కూడా ఈ సంవత్సర కాలంలో ఐదు లక్షలతో ఇందిరమ్మ ఇల్లు కట్టలే, ఉద్యమకారులకు ఎవరికి కూడా రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని ఇయ్యలే, మా ముసలవ్వలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వాళ్ళకి ఇయ్యలే, ప్రతి ఆడబిడ్డకు పద్దెనిమిది సంవత్సరాలు దాటితే రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు అది ఇయ్యలే, స్కూటీ ఇయ్యలే, తర్వాత ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్లు ఇయ్యలే, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ ఇస్తాం గృహజ్యోతి పథకం కింద అని చెప్పి అది ఇయ్యలే, చదువుకునే ప్రతి విద్యార్థికి యువ విద్యార్థి విద్యా భరోసా కార్డు కింద ఐదు లక్షల రూపాయల వరకు కార్డులు ఇస్తామన్నారు, ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్స్ పెడుతున్నారు అది చేయలే, కేసీఆర్ పెట్టినటువంటి వెయ్యికి పైగా గురుకులాల్ని సర్వనాశనం చేసి వాళ్ళ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేటటువంటి చర్యలకు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ నాలుగు వందల రోజుల పాలనలో అనేక రకాలైనటువంటి తుగ్లక్ చర్యలతోని వాళ్ళ రాష్ట్రాన్ని దివాలా తీసింది, రాష్ట్ర ప్రజల్ని గోసపెట్టింది, రాష్ట్రం యొక్క పరువు గంగలో కలిపింది. ముఖ్యంగా తుగ్లక్ పాలన అని మేము ఎందుకు అంటున్నామంటే బీఆర్ఎస్ పార్టీగా ఈ ఈ రేవంత్ రెడ్డి పరిపాలన తుగ్లక్ పరిపాలన ఎందుకు అంటున్నామంటే తుగ్లక్ కదా రాజధాని ఢిల్లీని దౌలతాబాద్కు మార్చినట్టుగా ఈయన కూడా కేసీఆర్ గారి గత ప్రభుత్వ నిర్ణయాలన్నింటినీ కూడా తప్పుడు నిర్ణయాలని చెప్పి వాటన్నిటిని రద్దు చేసిండు. మెట్రో మేము గతంలో ప్రతి ఎగ్జిస్టింగ్ మెట్రో పాయింట్ నుంచి ఓఆర్ఆర్ వరకు, తర్వాత ఓఆర్ఆర్ చుట్టూ ఇట్లా మెట్రోను పొడిగించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఈయన వచ్చిన తర్వాత ఆ నిర్ణయాలన్నింటినీ క్యాబినెట్ నిర్ణయాన్ని రద్దు చేసిండు ఫస్ట్. రెండవది మూసీ సుందరీకరణ పేరిట ఆనాడు కొంత ఎస్టీపీలు అవి ఇవి కట్టి సీరియస్గా మేము ప్రయత్నం చేస్తే మూసీ రిజర్వేషన్ పేరిట ఈయన లక్ష యాభై వేల కోట్లు అదానితోని మెగా లాంటి సంస్థలతోని ఇంటర్నల్ అగ్రిమెంట్లు చేసుకుని లోపాయికారిగా మాట్లాడుకొని లక్ష యాభై వేల కోట్ల ప్రాజెక్ట్ అని చెప్పి ఈ మూసీ సుందరీకరణ పదిహేను పదహారు వేలతో అయిపోయే పదిహేను పదహారు వేల కోట్లతో అయిపోయేదాన్ని లక్ష యాభై వేల కోట్లకు పెంచి దాని విషయంలో కూడా ఇంకో తప్పు చేసిండు. అదేవిధంగా గతంలో ఫార్మాసిటీ ముచ్చర్ల దగ్గర వేలాది ఎకరాల అప్పటి ప్రభుత్వం సేకరిస్తే గతంలో మా కేసీఆర్ గారు చైనాకు పోయొచ్చి చైనాలో ఏ స్థాయిలోనైతే ఫార్మాసిటీల నిర్మాణం జరిగిందో ఆ స్థాయిలో హైదరాబాద్ భవిష్యత్తులో ఇప్పటికే పెద్ద ఎత్తున ఇక్కడ జినోమ్ వ్యాలీ ఉంది. ప్రపంచంలో తయారయ్యేటటువంటి వ్యాక్సిన్లలో నలభై యాభై శాతం ఇక్కడనే హైదరాబాద్ వేదికగా తయారవుతూ ఉన్నాయి. ఫార్మా హబ్గా హైదరాబాద్ను తీర్చిదిద్దాలని వారు నిర్ణయం తీసుకొని ఫార్మా సిటీని అక్కడ ఏర్పాటు చేస్తే దాన్ని కూడా ఫోర్త్ ఎస్టేట్ సిటీ అని చెప్పి వాళ్ళ ఫోర్ బ్రదర్స్ కోసం దాన్ని మార్చేసే ప్రయత్నం ఇంకో ప్రయత్నం చేసింది. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే గతంలో మా ప్రభుత్వం నిర్మించినటువంటి థర్మల్ పవర్ ప్లాంట్లన్నీ కూడా అవకతవకలు, లోపభూయిష్టం అని చెప్పి మళ్ళా వీళ్ళు అధికారంలోకి రాగానే మొన్న యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్కి సంబంధించి ఎనిమిది వందల మెగావాట్లు కనెక్ట్ చేసినటువంటి తీరు. అంటే గత ప్రభుత్వ ప్రతి నిర్ణయాన్ని విమర్శించి ఆనాడు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు, వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాని మీద దుష్ప్రచారాలు చేసి, అబద్ధాల్ని ప్రచారం చేసి, ఏదో అవినీతి జరిగిందని చెప్పి, ఏదో అక్రమాలు జరిగినాయని చెప్పి, తెలంగాణకి ఏదో నష్టం జరిగిందని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా ఆ ప్రాజెక్టులనే వినియోగించుకోవడం, దాంట్లో కొంచెం అటు ఇటు మార్పులు చేసి వాటినే కొనసాగించేటట్టు చేయడం, ఈ రకమైనటువంటి చర్యలు తప్ప కొత్తగా ఈ సంవత్సర కాలంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేపట్టినటువంటి ఒక్క ప్రాజెక్టు లేదు, ఒక పని అంటే ఒక పని కూడా లేదు.